భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక బ్రిడ్జి కింద అక్రమ ఇసుక రవాణా అర్ధరాత్రి మొదలుకొని తెల్లవార్లు జరుగుతూ ఉన్న ఆ వైపు కనీసం అధికారులు చూడటం లేదు. కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదంటూ విమర్శలు వస్తున్నాయి. అన్నిటికీ ఎన్నికల కోడ్ వర్తిస్తుంది కానీ ఇసుక రవాణాకు వర్తించదా? ఇదెక్కడి న్యాయమంటూ ప్రజలు బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు. అధికారులు మా వెనక ఉన్నారు, మీరేం చేయగలరు అనే అహంభావంతో అక్రమ ఇసుక రవాణా యథేచ్ఛగా కొనసాగుతుంది. కలెక్టర్ అక్రమ ఇసుక రవాణా పైన సీరియస్ గా ఉన్న, జిల్లా పోలీస్ బాస్ సీరియస్ గా ఉన్న మండలంలో అధికారులు మాత్రం పట్టించుకోని భయం కనిపిస్తుంది. ఉన్నతాధికారుల ఆదేశాలను అధికారులు బేఖాతరు చేస్తున్నారు. మండలంలో ఇసుక మాఫియా ఫిర్యాదు చేస్తే ఇసుక మాఫియాకే ముందుగా సమాచారం వెళ్తుందని గట్టిగా విమర్శలు వినిపిస్తున్నాయి. సుందరయ్య నగర్ వాసులు ఈ శబ్దాలు భరించలేక లబోదిబోమంటున్నారు. విలేకరులు సోషల్ మీడియాలో సమాచారం ఇచ్చినా, పత్రికల్లో వార్తలు రాసినా వారు ఏమాత్రం జంకు లేకుండా ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారు.